హాయ్ అండి, welcome to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి మండే మార్నింగ్ అండి. ఇప్పుడు ఎంత 5:50 అవుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎంతవరకు వస్తే ఎంతవరకు లాక్కొస్తాను వీడియోని అయితే మీకైతే చూపించడం కోసం అయితే. మీకోసం వీడియో చూపించడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే పిల్లలతో పని చేసుకోవడం అంటే, పిల్లలు అంటే చిన్న పిల్లలు అని అనుకోకండి, బాగా కొట్టుకుంటారండి, సతాయిస్తారు. వాళ్ళని సతాయించుకుంటూ పని చేసుకుంటూ నేను వాళ్ళని స్కూలు పంపి తర్వాత వీడియో కంటిన్యూ చేయాలి. ఎందుకంటే పనులు చేసుకుంటూ వీడియో కంటిన్యూ చేయాలి. ఎందుకంటే వీడియో తీయాలి, కొద్ది పని చేయాలి, వీడియో తీసుకోవాలి, మళ్ళీ ఆఫ్ చేయాలి, మళ్ళీ పని చేయాలి. ఇంత ఉంటుందండి యూట్యూబర్స్ అయితే. యూట్యూబ్ అంటే అందరూ ఏదో చులకనగా చూస్తారు, అవసరమా వీడియోస్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కూడా తెలుసు, వెనకాల ఎన్నైనా అనుకుంటారు. అనుకోని నేనైతే అవన్నీ పట్టించుకోను. నేనైతే కష్టపడి నేనేంటో అని నిరూపించుకోవాలని అనుకుంటున్నాను. వీడియోలు అయితే సక్సెస్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. పిల్లలు అయితే ఉప్మా చేశాను, పిల్లలు ఉప్మా అయితే తింటున్నారు. నేనైతే పూజ అయిపోయినాక తింటాను. ఇప్పుడైతే స్నాక్స్ కోసం అయితే పిల్లలకి 2 బిస్కెట్స్ మిక్చర్ అయితే పెట్టాను. ఇవన్నీ చదువుకోవాలి, ఎక్కడెక్కడైతే ఉండిపోయినాయి ఇవన్నీ చదువుకున్నాకైతే నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే రెడీ అయి కూర్చున్నాను. ఇప్పుడే పూజ చేసుకోవాలి. దేవుడి సాంగ్స్ పెట్టుకొని వింటున్నాను. నాకైతే అవి వింటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకే అయితే అవి రెగ్యులర్ అయితే పెట్టుకుంటాను నేను. పిల్లలు ఉన్నప్పుడు అయితే పెట్టనివ్వరు, నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు పెట్టుకొని అయితే ప్రశాంతంగా అయితే వింటాను. మొబైల్లో కూడా అవే ఎక్కువ చూస్తాను నేనైతే. అంటే మోటివేటెడ్ ఛానల్స్ అయితే ఎక్కువ చూస్తాను నేనైతే. సాంగ్స్ పెట్టుకుని వింటాను. వెంకటేశ్వర స్వామి వస్తున్నాయి, అవి చూస్తున్నాను. ఇంతసేపటి దాకా శివయ్య వస్తే అవి చూశాను. పూజ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, చేసుకోవాలి. ఆటోమేటిక్లీ రైస్ అయితే కడిగి పెట్టుకున్నా, ఉప్మా చేశాను. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇంకా కాకరకాయలు కట్ చేస్తున్నా. కొన్ని కట్ చేశాను పిల్లలు వెళ్ళేటప్పుడు, అలానే ఉండిపోయాయి. పూజ చేసుకున్నాక మళ్ళీ కంప్లీట్ చేస్తా. పూజ కంప్లీట్ చేశాకైతే మొత్తం చూపిస్తాను. ఇప్పటికే లేట్ అయిందండి, ఓకేనా? పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను చూడండి.
అన్నిటికైతే బొట్లు పెట్టుకొని సిద్ధంగా ఉన్నాను. పూజ అయితే చేసుకుంటాను ఇప్పుడు.
పూజ కోసం అన్నీ సిద్ధం చేసేసుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. నాకు ఇవాళ అయితే పువ్వులు దొరికాయి, చాలా సంతోషంగా ఉంది.
మొత్తం అయితే ప్లెజెంటెడ్గా ఉంది.
నాకు పూల
పూజ చేసుకున్నాను కదా, చాలా బాగుంది. ప్లెజెంటెడ్ ఇట్లయితే నాకు మంచిగా అనిపిస్తుంది. అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను అన్నం వండుకుంటున్నాను. ఇది పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అంతలోపు అయితే అన్నం అయిపోయింది. తర్వాత అయితే కంటిన్యూ చేస్తాం, మిస్ కాకుండా చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇక్కడ మా వారు మొక్కుతున్నారు. ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. పసుపు అల్లం వేయకుండా ఫస్ట్ ఆనియన్స్ వేయగానే కాకరకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మూత కూడా పెట్టుకోకూడదు, చేదంతా ఎగిరిపోతుంది. తర్వాత ఫ్రై అయిపోయినాక పసుపు అల్లం అయితే వేసుకోవాలి. ఒక టీ పెట్టుకున్నాను, కొద్దిగా ఉప్మా పెట్టుకొని టీ పెట్టుకున్నాను. అది తినేసి అది తాగుదామనేసి కర్రీ కోసం అన్నీ వేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసిన. అది మొత్తం ఉడికాక కారం ఉప్పు కొత్తిమీర వేసుకొని అయితే దించేసుకుంటాను. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పిల్లలైతే ఇవాళ లంచ్ చూపించా కదా నీకు ఇంతసేపు మీకైతే. పిల్లలైతే ఇవాళ లంచ్ తీసుకెళ్ళలేదు. మార్నింగ్ పూజ అవన్నీ ఉండేసరికి అయితే వంట కాలేదు. టిఫిన్ చేసి ఉప్మా చేశాను. ఉప్మా అయితే చేశాను. ఉప్మా చేస్తే తినేసి వెళ్ళిపోయారు. నేను స్నాక్స్ పెట్టేశాను వాళ్ళకైతే. ఇప్పుడైతే వంట అయిపోయింది. వంట చేసి తీసుకొని వెళ్ళాను. కాకరకాయ టమాటో నేను నిన్న బ్యాగ్ తెచ్చామని చెప్పా కదా, బ్యాగ్ తీసుకొస్తే ఏమైందంటే జిప్స్ బాగానే ఉన్నాయి కానీ మందమైన జిప్స్ అయితే ఇవ్వలేదు. దానికి బ్యాగ్ నేను చూసుకోలేదు, చూపిస్తాను ఒకసారి. ఇలా మందమైన జిప్స్ లేవు, దానికి పల్చగా ఉన్నాయి. ఇవి 10 నెంబర్ జిప్స్. ఇవి చాలా రోజులు అయితే ఉంటాయి, మనకు ఖరాబ్ కాకుండా చాలా రోజులు ఉంటాయి. 10 నెంబర్వి. ఇందులో చిన్నగా పడుతున్నాయి, బయటికి పెద్దగా ఉన్నాయి, కనపడట్లేదు. అది ఇచ్చేసి రిటర్న్ మళ్ళీ ఇదైతే తీసుకొచ్చాం, బ్లూ బ్యాగ్ ఇస్తారు ఇవ్వరు అనుకుంటే టెన్షన్ తోటి అయితే వెళ్ళినా కొద్దిగా అయితే ఇచ్చేసారు. వాళ్ళతో మాట్లాడి తీసుకొని వచ్చినాం. డబ్బులు ఏమి ఎక్కువ తీసుకోలే. బ్యాగ్ అయితే వచ్చి 500 తీసుకున్నారు. బాగా సతాయించారండి. ఎంత 1300 చెప్పారు, 900 కంటే తక్కువ అంటే అసలు ఇవ్వం ఇవ్వం అనేసి లాస్ట్కి 500కి అయితే ఇచ్చారు. తీసుకొని వచ్చినాం. మళ్ళీ రిటర్న్ చేసుకొని మళ్ళీ తీసుకొని వచ్చినాం. బాబు అయితే వాళ్ళు ఏడ్చాడు బ్యాగు లేదు అనేసి. ఇక ఒక్కరోజు నాన్న అంటే ఓకే అని వెళ్ళాడు. ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
ఇప్పుడు వచ్చేసి 2:50 అవుతుంది. అన్నం అయితే తినడానికి, అన్నం అయితే తినలే ఫ్రెండ్స్, ఇంకా అన్నం పెట్టుకుంటున్నా. ఇవాళ వచ్చి మండే కదా, నేను ఓన్లీ ఒక్క పూట భోజనమే చేస్తాను. సోమవారం శివయ్యకి అలా మొక్కుకున్నాను, అందుకే ఒక్క పూట భోజనమే చేస్తా. ఇప్పుడు తినేసి నైట్ టిఫిన్ ఏదన్నా లైట్గా తీసుకుంటా. ఫుడ్ అయితే పెట్టుకుంటున్నా నేను. మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బరువు ఉందా డాడీ బ్యాగ్? పాపం ఇవ్వు తల్లి.
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే అట్టాలు వేస్తుంది.
పెన్ చేసినావా? పెన్ ఏది?
పెన్ను.
నేను రాస్తా.
ఫ్రెండ్స్, మా పెన్ అయితే ఇట్లుంటుంది. మా
ఎత్తేకు, పడదు పెన్ను, ఎత్తేస్తే పడట్లే. వేరే పెన్ను లేదా బ్లూ పెన్.
చేస్తున్నావు మమ్మీ? ఏం టిఫిన్?
టిఫిన్ ఏమొచ్చి బ్రెడ్ ఉంది, బ్రెడ్ వేసుకొని టీలో తినేద్దాం. ఇంత మిక్చర్ కూడా ఉంది కదా, అది ఇది ఇప్పుడైతే సరిపోతుంది.
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే టీ చేస్తుంది.
వాళ్ళకి వేసుకోరా టీ?
చేసుకోవచ్చు.
వీడియో తీస్తున్నాను. మా అబ్బాయికి అసలు వీడియో తీయడం అంటే ఇష్టం ఉండదు, అలాంటిది వీడియో తీయడం కూడా నేర్చుకున్నాడు. నాకైతే మా పిల్లలే సపోర్ట్ అండి. మెయిన్గా వచ్చేసి అయితే మా సార్ ఒప్పుకున్నా కానీ మా పిల్లలైతే సపోర్ట్ బాగా. క్లోజ్ చేయి. గుడ్ నైట్ అందరికీ. ఇప్పుడైతే ఎండ్ చేసేస్తున్నాను వీడియో అయితే. 9:30 అవుతుంది. ఇప్పటిదాకా అయితే కంటిన్యూ చేసుకొచ్చిన వీడియో అయితే. ఇప్పుడే అయితే మేము టిఫిన్ కూడా చేసేసాం. టిఫిన్ ఏంటో కాదు, బ్రెడ్ తిన్నాం. బ్రెడ్ తినేసి ఇక పడుకుండిపోతున్నాం. ఇవాళ అయితే కిందనే మా పడకైతే, సోమవారం కాబట్టి కిందనే పడుకుంటాం. కూలర్ వేసాను, కాకపోతే బాగా సౌండ్ వస్తుందని ఆఫ్ చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్ అండి. Bye bye.